ఏ ఒక్క రెస్టారెంట్ కావచ్చు, ఎక్కడున్న హోటల్లో టాప్ పబ్స్ కావచ్చు, అక్కడ ఉంటే ఏదైనా మనం వెళ్తే డేటింగ్ కానీ డిన్నర్ కానీ వెళ్తే చికెన్ ఐటమ్స్ కూడా మనకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది. దాంట్లో ముఖ్యంగా చిల్లీ చికెన్ కావచ్చు, స్ట్రీట్ స్టైల్ చికెన్ కావచ్చు, చికెన్ ఫ్రై కావచ్చు, చికెన్ సిక్స్టీ ఫైవ్ కావచ్చు, చికెన్ బిర్యానీ కావచ్చు, ఇటువంటి అనేక పదార్థాలు మనకు నోరు నుంచే వంటలుగా మనకు ఫస్ట్ ప్రియారిటీలో ఉంటాయి. అదే భాగంగా ఇదే పనిగా చూసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి సేలం జిల్లాలో స్ట్రీట్ వ్యాపారులంతా కూడా ఒక ఇద్దరు దుండగులు దీన్ని ఒక క్యాచ్ చేసుకొని ప్రజల టేస్ట్ని క్యాచ్ చేసుకొని అటువంటి గబ్బిలాలను ఏకంగా chicken sixty five street style chicken fry చేసే ఐటమ్ అంటూ కూడా అక్కడ సర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది విషయం తెలిసిన తర్వాత అక్కడ ప్రజలంతా కూడా అక్కడ ఏదైతే చికెన్ లవర్స్ అయితే ఎవరైనా ఉన్నారో ఒక్కసారిగా అవాక్కవ్వడం, అక్కడ ఉంటే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్తే సేలం జిల్లా ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ స్ట్రీట్ స్టైల్ చికెన్ స్టైల్ కావచ్చు, అక్కడ ఉంటే ఆ స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ అంతా కూడా చికెన్ అమ్మడం, అక్కడ తరచూ అమ్మకాలు జరగడం, వ్యాపారం జరగడం జరుగుతుంది. అక్కడ ఈ యొక్క బిజినెస్ ని క్యాచ్ చేస్తున్నటువంటి కమల్ కావచ్చు, సెల్వం అనే ఇద్దరు దుండగులు అక్కడ చికెన్ సెంటర్ నడుపుతున్నారు. అక్కడ వారికి చికెన్ కొరత ఏర్పడిందా, లేకపోతే ఈ యొక్క క్యాచ్ని అంటే ఈ యొక్క గబ్బిలాల మీట్ని ఎలా అమ్మాలనుకుంటున్నారో అసలు అర్థం కాక అక్కడ కేవలం అక్కడ ఉన్నటువంటి బ్యాట్స్ ఏదైతే గబ్బిలాలు ఏదైతే ఉన్నాయో గబ్బిలాల్ని పట్టుకొచ్చి అక్కడ ఉండే ముక్కలు ముక్కలుగా కోసి వాటిని రంగులతో అక్కడ ఉన్నటువంటి గార్నిష్ చేసి మరి స్టైల్ స్టైల్గా చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటూ, చికెన్ చిల్లీ చికెన్ అంటూ, స్ట్రీట్ స్టైల్ చికెన్ అంటూ కూడా ప్రజలను అమ్మకాలు అక్కడ నుండి కొన్ని రోజులుగా గడుస్తున్నది. అయితే ఇదే విషయం కనుక గుర్తించినటువంటి ఒకరు ఈ యొక్క చికెన్ స్టైల్ ఏంది అంత డిఫరెంట్గా ఉంది, ఈ యొక్క టేస్ట్ ఏంది అంత డిఫరెంట్గా ఉంది అని గమనించినటువంటి పోలీసులు అక్కడ ఉండే పోలీసులకు తను ఫిర్యాదు చేయడం, అక్కడ ఉండే హెల్త్ డిపార్ట్మెంట్లో కావచ్చు, అక్కడ ఉండే ఫుడ్ ఇన్స్పెక్టర్లకు ఫిర్యాదు చేయడం, వాళ్ళంతా రావడం, అక్కడ స్టోర్ చేసినటువంటి మీట్ అంతా కూడా చూడడం, అది చికెన్ కాదు కేవలం అది గబ్బిలాల ద్వారా సేకరించినటువంటి మీట్ అని పోలీసులు అక్కడ ఉండే ఫుడ్ టీం అంతా కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇది ఎక్కడి నుంచి సేకరించారు, అసలు దీనికి రావాల్సినటువంటి కారణాలు ఏంటి కూడా అక్కడ ఉండే ఫుడ్ ఆఫీసర్లు కావచ్చు, అక్కడ ఉండే రేంజ్ ఫారెస్ట్ రేంజ్ బీట్ ఆఫీసర్లను అంటే అడిగే ప్రయత్నం చేయగా అక్కడ ఉండే గన్ను తుపాకులతో వారిని వేటాడి వాళ్ళను చంపి అక్కడ నుండి ప్రాంతంలో ఎక్కడ ప్రజలకంతా కూడా అనుమానం రాకుండా అక్కడంతా క్లీన్ అక్కడ ఉన్నటువంటి బ్రష్తో క్లీన్ చేసి అక్కడ చికెన్ని లెక్క ఒక చిన్న చిన్న మీట్ పీసెస్ లా కొట్టుకొని అక్కడి నుంచి డైరెక్ట్ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ సెంటర్లో తేవడం, అక్కడ ఫుడ్ కలర్లతో అక్కడ ఉన్నటువంటి మంచి మంచి గార్నిష్ చేసి కొత్తిమీర ఆ పుదీనాలతో ఆనియన్తో గార్నిష్ చేసి వారికి అందించడం ఇలా కొన్ని రోజులుగా జరుగుతుంది. ఇదే రకంగా ప్రజలంతా కూడా టేస్ట్ వావ్ అంటూ కూడా అక్కడ తినడం, అదే రకంగా అక్కడ నుండి అనారోగ్య సమస్యలు రావడం కూడా తరచూ జరిగేది అంటూ కూడా అక్కడ ఉండే ఈ ఘటన వచ్చిన తర్వాత కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇదే ఘటనకు సంబంధించినటువంటి ఇద్దరిని కూడా పోలీసు అరెస్ట్ అరెస్ట్ చేయడం, అక్కడ దొరికినంత మీట్ని సీజ్ చేయడం, ఆ యొక్క ఫుడ్ లైసెన్స్ని కూడా రద్దు చేయడం కూడా జరిగింది. అక్కడ ఉన్న ప్రాంతాల్ని సమీక్షించి ఇదే రకంగా ఇంకెవరన్నా అక్కడ ఉండే స్ట్రీట్ అంతా కూడా ఆ ఫుడ్ స్టాల్ సంబంధించినటువంటి స్ట్రీట్ అంతా కూడా చెక్ చేసి ఇదే రకంగా ఇంకెవరన్నా చేస్తున్నారా, లేదంటే చికెన్ బదులు మీట్ కావచ్చు ఇంకేదన్నా మీట్ని వాడుతున్నారా, ఇంకెవరన్నా తెస్తున్నారా, ఇల్లీగల్గా ఉన్నటువంటి మీట్ని అంతా కూడా సోదాలు చేసి అక్కడ ఉండే ఫుడ్ స్టాల్స్ అంతా కూడా ఆ బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా మనం ఏం ఆర్డర్ చేస్తున్నాం, వెజ్జా నాన్ వెజ్జా లేకపోతే ఎగ్టేరియనా అంటూ కూడా గుర్తించాలి. ముందుగా ఆర్డర్ చేసేటువంటి రెస్టారెంట్లు కావచ్చు, అక్కడ ఉండే రేటింగ్స్ ప్రకారంగా అక్కడ ఉండే ఫ్యాన్ బేస్ ఉందో, ఏదైతే పాపులారిటీ ఉందో దాన్ని అంతా చూసుకొని వెళ్ళాల్సిందిగా కూడా అక్కడ ఉండే అధికారులు, పోలీసులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ఏది పడితే తిని మీ యొక్క ఆరోగ్యానికి ముప్పు మీరే తెచ్చుకుంటున్నారంటూ కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. గబ్బిలాల మీట్ పేరుతోటి చికెన్ అమ్మారు, రేపు పాముల పేరుతో కూడా ఇంకొక మీట్ స్టైల్ మీట్స్ అమ్ముతారు. ప్రజలంతా కూడా ఈ విషయాలు అప్రమత్తంగా ఉండాలి, వీటిని గమనించాలంటూ కూడా పోలీసులు అక్కడ హెల్త్ శానిటరీ ఇన్స్పెక్టర్లంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ జీ అక్కడ మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో పాటు అక్కడ ఏదైతే లైసెన్స్ ఇష్యూ చేశారో వాళ్ళంతా కూడా వచ్చి ఆ ఒక కోర్ట్ ఆ ఒక స్ట్రీట్ స్టైల్ ఉన్నటువంటి చికెన్ సెంటర్ కావచ్చు, అక్కడ ఉంటే ఆ స్ట్రీట్ స్టైల్ ఉన్నటువంటి షాపులంతా కూడా క్లోజ్ చేసి వారి మీద చర్యలు అయితే తీసుకుంటారు. ఇది సెల్వం కన్నం అయితే ఎవరైతే ఉన్నారో వారి మీద ఇప్పటికే కేసులు నమోదు చేశారు. అసలు ఎందుకు చేశారు, ఈ యొక్క గబ్బిలాల మీటు మీకు ఎందుకు అవసరం వచ్చింది, చికెన్ పేరుగా చికెన్ చట్టాలు కూడా వారి మీద నమోదు చేసి వారికి రిమాండ్కి అయితే తరలించడం అయితే జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.